నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం thula rashi తులాలగ్న జాతకులకి ఈ యొక్క గురుడి గోచారం దశమ స్థానంలోకి జరగడం వల్ల, అంటే కర్కాటక రాశిలోకి జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. కంప్లీట్గా మీకు అన్నీ కూడా ఈ వీడియోలో పాజిటివ్, నెగిటివ్ ఆస్పెక్ట్స్ బేస్డ్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫస్ట్ అయితే లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ముందుగా ఇక్కడ దశమ స్థానంలో గురుడు యొక్క గోచారం జరగడం వల్ల ఈ టైం పీరియడ్ అనేది మీకు ఏదైనా అకల్ట్ సైన్సెస్ లెర్నింగ్ కోసం ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. ఎందువల్ల అంటే తృతీయ షష్ఠాధిపతి అయిన గురుడు తృతీయ స్థానం, particularly new skills and new I mean new start, new work సంబంధించిన స్థానం. ఆ స్థానాధిపతి గురుడు ఈ దశమ స్థానంలో ఉచ్చ స్థానం పొందాడు. న్యూ వర్క్, మళ్ళీ దశమం అంటే కెరియరు, కీర్తి, రాజ్యస్థానాలు అండ్ కర్మకు సంబంధించిన స్థానంలో ఉచ్చ స్థానం పొంది పవర్ఫుల్గా ఉన్నాడు. అసలు దీనికంటే ఎక్సలెంట్ టైం పీరియడ్ ఇంకోటి దొరకదు అనమాట. In terms of choosing your profession and selecting a profession, ఈ టైం పీరియడ్లో మీకు ఎలాంటి ప్రొఫెషన్స్ అయితే బాగా సూట్ అవుతాయంటే, మీరు ఏదైనా ఒకవేళ మీకు నేను చెప్పే ప్రొఫెషన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇవి మీరు డైరెక్ట్గా బ్లైండ్గా ఫాలో అయిపోవచ్చు. astrology కి సంబంధించి, ఓకే, న్యూమరాలజీకి సంబంధించి, ఇంకా ఈ యొక్క రీకి హీలింగ్స్కి సంబంధించి, యోగిక్ ప్రాక్టీసెస్కి సంబంధించి, ఓకే, ఆస్ట్రాలజర్ అవుదాం అనుకున్నా కానీ ఇలాంటి వాటానికి కూడా చాలా పాజిటివ్గా ఉంది. లేదంటే లెక్చరర్ అవ్వాలనుకున్నా, ప్రొఫెసర్ అవ్వాలనుకున్నా ఇలాంటి వాటానికి కూడా చాలా పాజిటివ్గా ఉంది. ఈ టైం పీరియడ్ అనేది ఈ astrology లెర్నింగ్స్ని స్టార్ట్ చేయడానికి అసలు ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లుంటాయంటే ఈ టైం పీరియడ్లో కొంతమంది పీపుల్కి, ఈ వీడియో చూస్తున్న కొంతమంది పీపుల్కి ఈ astrology మెయిన్ స్ట్రీమ్ ఆఫ్ ప్రొఫెషన్గా చూస్ చేసుకునే ఒక సిచ్యువేషన్స్ కూడా వర్క్ అవుతాయి. సో అట్లాంటి ఒక సిచ్యువేషన్స్లో కూడా మీరు ఉంటారనమాట. సో అట్లా అంత మంచి టైం పీరియడ్ ఇది astrology కావచ్చు, ఇలాంటి ఏదన్నా ప్రొఫెషన్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే. ఎవరైతే వాళ్ళ ఆక్యుపేషన్ని, ప్రొఫెషన్ని, డొమైన్ని, కెరియర్ని చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఒక ఫీల్డ్ నుంచి ఇంకో ఫీల్డ్కి, ఇది the excellent time period. Okay, excellent time period అనమాట. ఇక్కడ ఏదైనా సరే మీరు not only astrology, I T నుంచి మెకానికల్, సివిల్ నుంచి IT, ఏదైనా మారాలనుకున్నా సరే మీరు మీరు ఈ టైం పీరియడ్ చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. ఎగ్జాంపుల్కి చెప్పాను ఇవన్నీ కూడా. సో ఈ I T to mechanical, mechanical to civil, ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్కి చెప్పాను, మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో ఇలాంటి వాటికి ఏదైనా చేంజ్ చేయాలనుకుంటున్నా మీకు చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్, మీరు దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు, ఇనిషియేషన్స్ తీసుకోవచ్చు. సో మనీ ఎర్నింగ్ కూడా చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్గా ఉంది ఇది. సో ఎందుకంటే ఇక్కడ దశమ స్థానంలో గురుడు గోచారం కర్మ, మీకు ఒక ఎగ్జామ్ ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి ఏంటంటే, దశమ స్థానం అంటే not only career, not only వృత్తి, వృత్తి అండ్ కెరియర్ దశమ స్థానంలో ఒక పార్ట్ మాత్రమే. ఓకే, ఒక one of the part, career is one of the part in tenth house అనమాట. Tenth house primary indications, primary characteristics ఏంటంటే కర్మ. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకోండి, సిక్స్త్ అండ్ టెన్త్ ఖచ్చితంగా, టెన్త్ ఖచ్చితంగా tenth house lord, tenth house star, tenth cusp star, okay, tenth cuspal sub lord ఎక్కడో ఒక చోట మీకు కనెక్ట్ అవుతాడు ఖచ్చితంగా. ఎందుకంటే అది కర్మ. ఈ కర్మ జరిగితే నా హెల్త్ ఇష్యూ వస్తుంది. క్యూర్ అయింది అనుకోండి, fifth house, six tenth house రెండు యాక్టివేట్ అయి ఉంటాయి. ఓకే, మనీ వచ్చిందంటే సెకండ్, లెవెన్త్, టెన్త్ యాక్టివేట్ అయి ఉంటుంది. జాబ్ వస్తే సిక్స్త్, టెన్త్, సెకండ్ యాక్టివేట్ అయి ఉంటుంది. ఓకే, ఇంకా చూసుకుంటే సడన్గా ఏదైనా గ్రోత్ కానీ సడన్గా ఏదైనా విషయాలు జరిగితే eighth and tenth house activate అయి ఉంటుంది. సో ఇట్లా ప్రతి దానికి టెన్త్ హౌస్ అనేది ఇంటర్లింక్ అనమాట. అది కర్మస్థానం. ఓకే, కెరియర్ అనేది వన్ ఆఫ్ the part దాంట్లో. ఓకే, సో అట్లా. సో సింపుల్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు సెకండ్ హౌస్ తీసుకుంటే ధన, కుటుంబ, వాక్కు, నేత్ర స్థానం అంటారు. ధనస్థానం, నేత్రస్థానం రెండు. అది ధనానికి నేత్రానికి అసలు సంబంధమే లేదు, కంటికి డబ్బుకి. కాకపోతే ఆ స్థానం వాటిని ఇండికేట్ చేస్తుంది. Eyes is one of the part in second house, also money is also one of the part in second house. అలానే కెరీర్ అనేది one of the part in tenth house, కర్మ అనేది primary part of tenth house అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో ఇక్కడ సిక్స్ థౌసండ్ అంటే రుణాలు, రుణాల అధిపతి ఇక్కడ టెన్త్ హౌస్లో కర్మస్థానంలో ఉండడం వల్ల బ్యాంక్ బ్యాలెన్సెస్ కావచ్చు, ఈ యొక్క మనీ సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి. Work place problems, work place politics, work place issues ఎవరన్నా ఫేస్ చేస్తూ ఉంటే ఈ టైం పీరియడ్లో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. వాటన్నిటికీ చాలా పాజిటివ్ టైం పీరియడ్ ఇది. అవన్నీ కూడా క్లియర్ అవుతాయి ఖచ్చితంగా. కాకపోతే ఎనిమీస్ కొంచెం క్రియే ట్రబుల్ క్రియేట్ చేస్తారు, బట్ మీరు దాన్ని ఓవర్కమ్ చేయగలుగుతారు, ఖచ్చితంగా ఓవర్కమ్ చేయగలుగుతారు. ఎందుకంటే గురుడు పాజిటివ్గా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఓవర్కమ్ చేయగలుగుతారు అనమాట. సో ఇదనమాట. దీనికి మించి మీకు అతీతంగా ఏది ఉండదు. ఇది ఒక జస్ట్ ట్రైలర్ టైం పీరియడ్ లాంటిది మీకు. నెక్స్ట్ రాబోయే twenty twenty six June first నుంచి రాబోయే మేజర్ గురుడు యొక్క గోచారానికి ఇది ఒక ట్రైలర్ టైం పీరియడ్ లాంటిది. సో ఈ టైం పీరియడ్లో మీకు జరిగే విషయాలన్నీ అక్కడ రిఫ్లెక్షన్స్ అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి. సో దీన్ని ఒకసారి ఒక ఎక్స్పీరియన్స్ లా తీసుకొని చూడండి. మీ లగ్న రాశికి సంబంధించి రెండు వీడియోస్ చూస్తేనే మీకు బెటర్ ఫ్లో ఆఫ్ ప్రిడిక్షన్స్ ఉంటుంది. సో ఇదన్నమాట. ఇంకా సో thanks for watching. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And so most awaited announcement from Viswadha Astrology, మనం క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. astrology క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈ క్లాసెస్, ఈ కోర్స్ ఏంటంటే నాకు కన్సల్టేషన్కి వచ్చిన పీపుల్ కావచ్చు, యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కావచ్చు, చాలా మంది అడుగుతున్నారు క్లాసెస్ స్టార్ట్ చేయమని. సో అందుకే అందరూ అంతమంది అడుగుతున్నారు కాబట్టి క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా. So November last week to December first week బిట్వీన్లో classes అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Fee details, duration and course curriculums అన్ని కూడా మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. సో అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ కోర్సులో ఏంటంటే కంప్లీట్గా మీకు Vedic astrology plus K P astrology ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది మొత్తం అంతా. Okay, come only Vedic astrology basis మీద చెప్పి ఇంట్యూషన్ ద్వారా చెప్పండి ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఉండదు. మీకు complete rules based, concepts based and అసలు రియల్ లైఫ్లో అప్లికేబుల్ అయ్యే యొక్క ప్రెడిక్షన్స్, ఆ రూల్స్ అవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ థియరీస్ మాత్రమే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీకు ఎవరు చెప్పనివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ కేపీ astrology తీసుకుంటే కస్పల్ ఇంటర్సెప్షన్ అనేసి, కస్పల్ డిస్ప్లేస్మెంట్స్ అనేసి, గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ అనేసి, రూలింగ్ ప్లానెట్ థియరీస్ అనేసి, ఫైండింగ్ ఫ్రూట్ఫుల్ సిగ్నిఫికేటర్స్ కావచ్చు. సో ఇట్లా కంప్లీట్గా అన్ని కూడా చాలా ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్సులో. మీకు ఈ వేదిక astrology లో అష్టకూరు కావచ్చు, షడ్బల క్యాల్కులేషన్స్ కావచ్చు. షడ్బల క్యాల్కులేషన్స్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, చేయలేరు. And hours of time taking process and even కొన్ని కొన్నిసార్లు ఆ షడ్బలాలు కావచ్చు, అష్టక వర్గ కావచ్చు, డి వన్ నుండి D nine, D ten, D twenty chart వరకు క్యాష్ చేసుకోవడం కావచ్చు, వాటన్నింటిని టాలీ చేసుకోవడం కావచ్చు. ఇవన్నీ కూడా కొన్ని కొన్నిసార్లు ఒకే జాతకం పైన డేస్ కూడా పట్టిపోతూ ఉంటుంది.
సో ఈసారి మీకు అలా అలాంటివి ఏవి లేకుండా మీకు కంప్లీట్గా ఈ యొక్క క్లస్టర్డ్ థియరీ, అన్వాంటెడ్ థియరీ ఏది కూడా లేకుండా కేపీ ఆస్ట్రాలజీలోని గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ కావచ్చు, సిగ్నిఫికేటర్ ప్లానెట్స్ అంటే అంటే సూచించే గ్రహాలు. సో ఈ యొక్క సిగ్నిఫికేటర్ ప్లానెట్స్కి సంబంధించి కావచ్చు, ఫార్చ్యూన్ పాయింట్కి సంబంధించి ఈ డిస్ప్లేస్మెంట్స్, ఈ కాన్సెప్ట్స్ని బేస్ చేసుకుని సాయన అయనాంశ ప్రకారం ఉన్న ఆ యొక్క హౌస్ డివిజన్స్ ఇవన్నీ కూడా క్లియర్గా వీటిని బేస్ చేసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్స్ అంతా కూడా. మీకు ఈ కోర్స్ అయ్యేసరికి మీరు ఖచ్చితంగా ఒక మంచి ప్రెడిక్షన్స్ అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు. ఫింగర్ టిప్ ప్రెడిక్షన్స్, మీరు ఒక ఒక చార్ట్ని క్లియర్గా అనలైజ్ చేసి ఒక లైఫ్ స్టైల్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ లైఫ్ ఎలా జరుగుతుందని కావచ్చు, నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ ఏ హెల్త్ ఇష్యూ వస్తుంది, ఫినాన్సెస్ ఎలా ఉంటాయి, మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, సంతానం కలుగుతారా లేదా, సో ఇట్లా ఏదైనా ఏ టాపిక్, ఏ ఏరియా ఆఫ్ లైఫ్ అయినా మీరు ఈజీగా ప్రెడిక్ట్ చేయగలిగేలాగా ట్రైన్ అయితే చేస్తాను అనమాట. సో ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కోర్స్ ఫీజు కావచ్చు, కోర్స్ యొక్క డ్యూరేషన్ కావచ్చు, కోర్స్ యొక్క కరికులం అండ్ సిలబస్ అన్నీ కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు via call or WhatsApp message ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. అండ్ స్టార్టింగ్ వచ్చేసి నవంబర్ లాస్ట్ వీక్ నుండి డిసెంబర్ ఫస్ట్ వీక్ మధ్యలో కోర్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం and health, medical astrology, career horoscope reading and any type of మీకు ఫుల్ హోరోస్కోప్ ప్యాకేజెస్ కావచ్చు, ఇవన్నీ కలిపి full horoscope package and in detailed P D F and doubt clarification sessions. So ఇట్లా ఏదన్నా కావాలనుకుంటే మీరు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. For astrology classes or astrology consultation ఏదైనా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. So thanks for watching. Have a nice day.